అమ్మయ్య, వర్షం ఆగిపోయింది.
సంధ్య, ఒకసారి దిగు. నువ్వు ఇంటికి వెళ్ళు, నాకు చిన్న పనుంది, నేను మళ్ళీ వస్తాను.
ఎక్కడికి?
పర్సనల్.
ఏంటా పర్సనల్?
ఏ మహారాజా, రే ఇంకో బీర్. హాయ్ తమ్ముడు, రా రా కూర్చో.
రే చంటి వాళ్ళ బీరు చెప్పండి రా.
సెటప్ అన్నా.
స్ట్రాంగా లైటా?
ఏమన్నా లైట్ అని చెప్తావు? స్ట్రాంగ్.
ఏం సంటి, ఇలా ఫోన్ చేయగానే అలా వచ్చేసావే, చాలా స్పీడ్గా ఉన్నావు.
ఏ లేదన్నా, ఏనే సాఫ్ట్వేర్ కంపెనీ కాడన్నా. అన్నా సాఫ్ట్వేర్ కంపెనీలో పోరన్నా, సాఫ్ట్వేర్ సూపర్ అన్నా. ఇలా సెట్ చేద్దాం అనుకున్నా, నువ్వేం ఫోన్ చేసి అడగొట్టినావు.
అరే సెట్ చేసుంటే ఈ సెటప్ భలే సెటప్ అయి ఉండేదిరా.
ఊరుగా అన్నా, యాడ సెట్ చేసేది
ఎవడ్రా వాడు?
అన్నా? ఆ సాఫ్ట్వేర్ కంపెనీ పోరు తాలూకులా ఉన్నాడన్నా.
అన్నయ్య, కొద్దిగా లేస్తావా? Thank you. అన్నయ్య, చంటిగాడు I mean idiot cinema చూసింది నువ్వే కదా?
నేనే. అయితే ఏంటి?
ఓ ఏం లేదు, నీకు సరిగా గుర్తుందో లేదో మళ్ళీ ఒకసారి చూపిద్దామని. ఎలా ఉంది చంటిగాడి దెబ్బ? ఇది రవిగాడి దెబ్బ. రవి అంటే ఏంట్రా నీ చూసావా? Just 1 minute, okay, 1 minute. ఎరా, సాఫ్ట్వేర్ పోరి సాఫ్ట్గా ఉంటుందనుకున్నావా? దాని వెనక హార్డ్వేర్ కూడా ఉంటుందిరా, హార్డ్గా ఉంటుంది.